Flipkartలో బంపర్ ఆఫర్, ₹1000కే కొత్త 5G phone. కొత్త స్మార్ట్ ఫోన్ కొనుగోలు చేయాలని భావించే వారికి ఈ న్యూస్ భారీ శుభవార్త అని చెప్పవచ్చు. ఏంటని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ ఆఫర్ గురించి పక్కాగా తెలుసుకోవాల్సిందే. ఒకవేళ మీ వద్ద పాత ఫోన్ ఉంటే చాలు, కేవలం ₹1000 బడ్జెట్లోనే కొత్త స్మార్ట్ ఫోన్ కొనుగోలు చేయొచ్చు. అది కూడా 5G phone మీ సొంతం చేసుకోవచ్చు. ఎలా అని అనుకుంటున్నారా? అయితే మీరు తప్పనిసరిగా ఈ డీల్ గురించి తెలుసుకోవాల్సిందే. దిగ్గజ ఈ కామర్స్ సంస్థ Flipkartలో స్మార్ట్ ఫోన్లపై అదిరే డీల్స్ ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. పలు రకాల డిస్కౌంట్ డీల్స్ సొంతం చేసుకోవచ్చు. ఇంతకీ ఏ ఏ ఆఫర్లు ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. తప్పనిసరిగా వీడియోని చివరి వరకు చూడండి. 5G ఫోన్పై కిరాక్ డీల్ అందుబాటులో ఉంది. ప్రముఖ స్మార్ట్ ఫోన్ తయారీ కంపెనీ vivoకి చెందిన T3X ఫోన్పై ప్రస్తుతం భారీ డిస్కౌంట్ లభిస్తుంది. ఈ ఫోన్ ధర 17,499 రూపాయలు. అయితే మీరు దీన్ని ఇప్పుడు 13,499 రూపాయలకే కొనొచ్చు. అంటే మీకు నేరుగానే 22% డిస్కౌంట్ వస్తుంది. అలాగే ఈ ఫోన్పై ఇతర ఆఫర్లు కూడా ఉన్నాయి. అవేంటో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ ఫోన్పై భారీ ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ప్రస్తుతం లభిస్తోంది. ఏకంగా 12,950 రూపాయల వరకు తగ్గింపు పొందొచ్చు. అయితే ఈ ఎక్స్చేంజ్ డిస్కౌంట్ అనేది మీ పాత ఫోన్ ఆధారంగా ఉంటుంది. కొన్ని ఫోన్లకి తక్కువ ఎక్స్చేంజ్ విలువ కూడా రావచ్చు. అప్పుడు చేతి నుంచి ఎక్కువ డబ్బులు పెట్టుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీరు ఈ vivo ఫోన్పై మరో ఆఫర్ కూడా పొందొచ్చు. మీరు SBI credit card ద్వారా ఈ ఫోన్ కొనుగోలు చేస్తే మీకు 1000 రూపాయల వరకు 10% అదనపు తగ్గింపు వస్తుంది. దీంతో మీరు ఇంకా తక్కువకే ఈ ఫోన్ని కొనొచ్చు. అందువల్ల ఈ ఫోన్పై పలు ఆకర్షణీయ డీల్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ స్మార్ట్ ఫోన్లో 4 GB RAM, 128 GB memory ఉంది. కెమెరా గురించి మాట్లాడితే 50 megapixel dual rear camera, 8 megapixel front camera ఉంది. 6.72 inches display, 6000 mAh battery వంటి ఫీచర్స్ చాలా ఈ ఫోన్లో ఉన్నాయి.
ఇక ఇది 5జీ ఫోన్, అందువల్ల మీరు మెరుగైన నెట్వర్క్ పొందవచ్చు, ఫాస్ట్ డౌన్లోడింగ్స్ ఉంటాయి. అలాగే ఈ ఫోన్పై తక్కువ ఈఎంఐ ఆప్షన్ కూడా అందుబాటులో ఉంది. నెలకి కేవలం 650 రూపాయలు కడితే సరిపోతుంది. 24 నెలలు టెన్యూర్కి ఇది వర్తిస్తుంది. అదే 18 నెలల టెన్యూర్ అయితే నెలకి 843 రూపాయలు పడుతుంది. ఇక ఏడాది పాటు టెన్యూర్ పెట్టుకుంటే 1200 రూపాయలు కట్టాలి.